ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు.
వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని
అందరూ కలిసి చెప్తారు ఈ మాట. మిమ్మల్ని రక్షించిన దేవుడు ఆయనే కదా.
బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు.
లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా, నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా, నా కేడమా.
ఆరాధన, ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన.
సంతోషంగా చప్పట్లు కొట్టు దేవుని ఆరాధన చేద్దామా?
ఆరాధన, నా యేసు నీకే ఆరాధన.
దేవుడు మాత్రమే. అవునయ్యా.
ఆరాధన, ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన, ఆరాధన, నా యేసు నీకే ఆరాధన.
రాత్రి వేళ భయముకైనా, పగటి వేళ ఎగురు బాణముకైనా, రోగము మనం సమీపించకుండా కాచి కాపాడిన దేవునికే స్తుతులు చెల్లిస్తూ ఆరాధన సమర్పిద్దామా? ఏ ఒక్కరూ మౌనంగా ఉండకుండా చప్పట్లు కొడుతూ ప్రభుని ఆరాధన చేద్దాం.
రాత్రి వేళ భయముకైనను, పగటి వేళ బాణమైనను, రాత్రి వేళ భయముకైనను, పగటి వేళ బాణమైనను, రోగము నన్నేమి చేయదు, నా గుడారాన్ని సమీపించదు. రోగము నన్నేమి చేయదు, నా గుడారాన్ని సమీపించదు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా, నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా, నా కేడమా. ఆరాధన, ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన, ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. ఆరాధన, ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన, ఆరాధన, నా యేసు నీకే ఆరాధన.
వేటగాని ఉరిలో నుండి గట్టిగా.
బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. వేటగాని ఉరిలో నుండి ప్రాణాన్ని రక్షించావు.
స్వరమెత్తి దేవుణ్ణి. అవునయ్యా.
బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు.
మంది పడిపోయినా,
1000 మంది పడిపోయినా, నీ కుడి పక్క 10,000 మంది కూలిపోయినా అపాయం నీకు రాదు చెప్పి దేవుని వాగ్దానము జ్ఞాపకం చేసుకున్నావా? ఆయన అద్భుతమైన వాగ్దానాలు వాక్యంలో నీ కోసం ఎన్నో ఇచ్చిన దేవుడు. ప్రతి వాగ్దానము నీ సొంతమే.
1000 మంది పడిపోయినా, 10,000 మంది కూలిపోయినా, 1000 మంది పడిపోయినా, 10,000 మంది కూలిపోయినా, అపాయము రానే రాదు, నా గుడారాన్ని సమీపించదు. అపాయము రానే రాదు, నా గుడారాన్ని సమీపించదు.
అందుకే గట్టిగా అవును తండ్రి, నువ్వు తప్ప మాకు వేరే ఆధారము లేదు ప్రభువా.
లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా, నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా, నా తీరమా.
మనస్ఫూర్తిగా చెప్తారా? హృదయంలోకి వచ్చి దేవుని ఆరాధన చేద్దామా?
లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా, నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా, నా కేడమా. ఆరాధన, ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన.
రెండు చేతులు పైకెత్తుతాం దేవుడికి, రెండు చేతులు పైకెత్తి ప్రభు చేద్దాం ఆరాధన.
ఆరాధన, ఆరాధన, నా యేసు నీకే ఆరాధన.
అందరూ చేతులు పైకెత్తి ప్రభుకు మాత్రం చేద్దామా?
ఆరాధన, ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన, ఆరాధన, నా యేసు నీకే ఆరాధన.
మానవులమైన మనం కాపాడడానికి ఆయన దూతలకి ఆజ్ఞాపించిన దేవుడు ఆయన. ఒక రాయి కూడా తగలకుండా ఎత్తి నిన్ను పట్టుకున్న వాగ్దానం చేసిన దేవుడు ఆయన. ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చేవాడు. ఆయన వాగ్దానము ఎంతైనా వాగ్దానం చేస్తుంది సంగమా. ఈ రాత్రి కాల సమయము ప్రతి వాగ్దానము నీ కొరకే స్వతంత్రించుకున్న నీ బాధ్యత.
మానవులను కాపాడుటకు నీ దూతలను ఏర్పరిచావు. మానవులను కాపాడుటకు నీ దూతలను ఏర్పరిచావు. రాయి తగులకుండా ఎత్తి నన్ను పట్టుకున్నావు. రాయి తగులకుండా ఎత్తి నన్ను పట్టుకున్నావు.
అందుకే లేదయ్యా, ఏ ఆధారము లేదు ప్రభువా, నీవు మాత్రమే.
లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా, నా శైలమా, లేనే లేదయ్యా వేరే ఆధారం. నా శృంగమా, నా కేడమా, లేనే లేదయ్యా వేరే ఆధారం.
అవును తండ్రి, నువ్వు కాకుండా వేరే ఆధారం లేదు నాయన.
నా శృంగమా, నా శైలమా, లేనే లేదయ్యా వేరే ఆధారం.
ప్రతి వారు నోరు తెరిచి చెప్తారా?
నా శృంగమా, నా కేడమా, ఆరాధన ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. నా యేసు నీకే ఆరాధన. నా యేసు నీకే ఆరాధన.
ఆరాధన లేని లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. మీ చెప్తానో తెరిచి, లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. చివరిసారిగా మీరు మాత్రం తెరిచి ఆరాధన ఆరాధన. ఇంకొంచెం గట్టిగా, నా తండ్రి మీకే ఆరాధన ఆరాధన,
ఆరాధన ఆరాధన,
నా యేసు.
నీకే ఆరాధన.
మీరు సంపూర్ణ బలం చెప్తారా? యేసు మీకే ఆరాధన నాయన,
ఆరాధన ఆరాధన,
మా తండ్రి మీకే ఆరాధన,
నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన,
నా యేసు మీకే ఆరాధన.
నా యేసు నీకే ఆరాధన.
చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచండి బిగ్గరగా.